తండ్రి చనిపోయిన తరువాత కన్నతల్లి భారమని భావించిన ఓ కొడుకు ఆమెను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వచ్చే పెన్షన్ డబ్బును వృద్ధాశ్రమానికి నెల నెల కట్టేవాడు. ఖాళీ దొరికి తన మనసు పుట్టినప్పుడు ఏ అమావాస్యకో ఒకసారి చూసి వచ్చేవాడు. అలా కొన్ని ఏళ్ళు గడిచాయి. ఒకరోజు ఆశ్రమం నుండి అతనికి ఫోను వచ్చింది. మీ అమ్మకు బాగోలేదు, చివరి క్షణాలు లెక్క పెట్టుకుంటోంది, మీరు వెంటనే రండి అని. తల్లి తన శక్తినంతా కూడదీసుకుని, బాబు, నా చివరి కోరిక తీరుస్తావా అని అడిగింది. తల్లి చేతిలో చెయ్యేసి చెప్పమ్మా అన్నాడు కొడుకు. నాయనా, ఈ ఆశ్రమంలో ఫ్యాన్లు పెట్టించు, ఒక్కటి కూడా లేదు. ఆహారం పాడవకుండా ఫ్రిడ్జ్ కూడా కొను. కొన్ని రోజులు నేను తినకుండా పడుకున్నాను అన్నది తల్లి. అమ్మా, ఇన్ని రోజుల నుండి ఇక్కడ ఉన్నావు కదా, నేను చాలాసార్లు నిన్ను చూడడానికి వచ్చాను, ఇప్పుడెందుకు చెప్తున్నావు అని అడిగాడు. బాబు, నేను ఎలాగో వేడిని, ఆకలిని, బాధను తట్టుకున్నారా, కానీ రేపు నీ పిల్లలు నిన్ను ఇక్కడ చేరిస్తే తట్టుకోలేవురా నాన్న అని చెప్పింది.